హాయ్ అండి, అందరూ బాగున్నారా? పండగ ఎలా చేసుకుంటున్నారు? ఏంటి మొహం దయ్యంలా ఉంది అనుకుంటున్నారా? దయ్యమేం కాదండి. మార్నింగ్ ఈరోజు ఒక దగ్గరికి వెళ్ళామన్నమాట, పసుపు కుంకాలు తీసుకోవడానికి అయితే వెళ్ళాము. సో కొంచెం అప్పటి నుండి ఇంకా ఇలానే ఉండిపోయాను, కాటికి అదంతా ఇలా అయిపోయి అలా పడితే అలా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4:30 అవుతుందా టైము?
4 దాటుతుంది.
4 దాటుతుంది అనమాట. సో మార్నింగ్ వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే మాకు ఈరోజు ఎవ్రీ ఇయర్ కూడా దేవీ నవరాత్రులకి శారీస్ అయితే ఇస్తారనమాట. ఏమి ఇచ్చారో చూపిస్తాను. శ్రీ రాజరాజేశ్వరి కాళీపీఠం వాళ్ళండి. వీళ్ళ దగ్గర ఎవ్రీ ఇయర్ కూడా శారీ తీసుకోవడం అలవాటు అయిపోయింది. రాజమండ్రిలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అండ్ ఇదిగోండి ఈ శారీ అయితే ఇచ్చారు, ఇది నాది. అండ్ అమ్మకు కూడా సేమ్ శారీ. అమ్మ నేను ఇద్దరం కలిపి అయితే వెళ్ళామన్నమాట. అమ్మకు కూడా సేమ్ శారీ వేరే కలర్ అయితే ఇచ్చారనమాట, బ్రింజాల్ కలర్ది. తర్వాత ఇలాగైతే ఒక ప్యాకెట్ అయితే ఇచ్చారు. దీంట్లో అయితే powder, soap, comb, sticker packet, kajal, soap, ఇంకా కుంకుమ, ఇలా ఇవన్నీ కూడా కోన్ ప్యాకెట్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. సో అదండి. ఇప్పుడైతే మాత్రం మేము చిన్నగా షాపింగ్ చేసేది ఉంది. ఏంటి అంటే నాకు మొన్న బీచ్కి వెళ్ళాను కదండి, అక్కడ కాలు మెట్టే అందులో కొట్టుకుపోయింది అనమాట సముద్రంలో. అలాగే శ్రీయాంశి పాపకు వచ్చేసి అమ్మ బాల త్రిపుర సుందరి పూజ చేసుకుంటుంది. అమ్మ కూడా శ్రీయాంశి పాపకి ఏవో కొన్ని థింగ్స్ అయితే కొంటానని చెప్పేసి అందనమాట.
సో మేమైతే రెడీ అయిపోయి ఇప్పుడు bazaar దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ కోటగుమ్మం దగ్గర అనమాట అమ్మవారిని ఇలా పెట్టారు. సో దండం పెట్టుకున్నాం ఇక్కడ ఆగి. లోపలికి వెళ్తుంటే ఇంకా ఫుల్గా ఆకలేసింది. అప్పుడే వేడివేడిగా పునుగులు వేస్తుంటే ఇంకా అమ్మ అయితే పునుగులు తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఆపింది. పునుగులు, సమోసాలు ఏవేవో ఉన్నాయి, కానీ నాకు ఇవేం తినాలనిపించలేదు. ఎందుకో బజ్జీలు తినాలనిపించింది అనమాట ఆ రోజు. అరటికాయ, అదే అరటికాయ కాదు సారీ, టొమాటో బజ్జీ ఉంటుంది కదా, అది తినాలనిపించింది. కాకపోతే ఇంక ఇక్కడ ఆపారు కదా, ఇవి తినేసి వెళ్ళిపోదాంలే, ఇంక మళ్ళీ అక్కడ అవుతాం అన్నట్టుగా తినేస్తున్నాము. అప్పటికే మేము చీకటి పడ్డాక వచ్చాము. ఇంకా నెక్స్ట్ డే నుంచి వచ్చేసి దేవీ నవరాత్రులు కూడా అదే 3 రోజులు మేము అమ్మవారిని పెట్టుకుందాం అనుకుంటున్నాం. లాస్ట్ 3 డేస్ అనమాట. మేము ఫస్ట్ నుంచి కూడా పెట్టలేదు, అంటే ఈ 10 డేస్ కూడా మేము చేయలేదు. లాస్ట్ 3 డేస్ మాత్రం చేద్దాం అనుకుని అలా చేసుకుంటున్నాము. ఇంకా అమ్మకు కూడా జాబ్ కాబట్టి అమ్మ కూడా ఇంకా లాస్ట్ 3 డేసే పెట్టుకుంది. నేను కూడా ఎవ్రీ ఇయర్ ఇప్పటిదాకా కూడా లాస్ట్ 3 డేసే చేసుకున్నాను నేను. పిల్లలు చిన్న వాళ్ళ వల్ల కుదరకపోవడమో లేదంటే మంత్లీ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి కదా, ఇంకా లాస్ట్ 3 డేసే కూడా చేసుకుంటామన్నమాట. సో ఇంక ఇవైతే తినేస్తున్నాము. అమ్మో వేడి వేడిగా ఉంది, నోరు కాలుతుంది పెట్టగానే. వాళ్ళ వీడియోలో అసలు మేము ఏం షాపింగ్ చేసామన్న చూపిస్తాను. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే పూజ ఎలా పెట్టుకున్నాం దేవుణ్ణి అన్నది కూడా షేర్ చేసుకుంటా. ఇంకా తర్వాత వచ్చేసి అలా నడుస్తున్నాం అనమాట ముందుకి. ఈ పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళాలంటే వీళ్ళు ఏదో ఒక దానికి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆశ్రిత్ బాబు ఏమో ఎంత దూరం నడవాలా అంత దూరం నడవాలా అంటూ ఉంటాడు. కాకపోతే ఇంకా ఆ రోజు జనాలు ఎవరు లేరనమాట. పండగలైనా సరే bazaar ఖాళీగానే ఉంది. అందుకనేసి మనశ్శాంతిగా వెళ్ళి వచ్చేసాము. ఇంక ఇక్కడ ఆకాకరకాయలు కనిపించాయి. మీలో ఎంతమందికి ఆకాకరకాయలు అంటే ఇష్టం? మాకైతే ఆకాకరకాయలు చాలా ఇష్టం. మొన్నటిదాకా పావు కేజీ 50 రూపీస్ ఉండేవి, ఇప్పుడు అర కేజీ 50 రూపీస్కి ఇస్తున్నారనమాట. సో ఇక్కడ 2 అర కేజీలు అయితే తీసుకున్నాం మేము, అంటే 1 కేజీ తీసుకున్నాం అనమాట. ఇవి తీసుకున్న తర్వాత చెప్పాను కదా నేను మెట్టెలు తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి అక్కడికైతే వచ్చి చూశాను. అయితే మెట్టెలు ఎంత కాస్ట్ చెప్తున్నారో, ఒక మెట్టు అయితే పోయింది, ఒక మెట్టు ఇంట్లో ఉండాలి. కాకపోతే నేను తీసుకెళ్ళడం మర్చిపోయాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళాం కదా, సర్లే ఇంక మెట్లే కదా తీసుకుందాంలే, చిన్నగానే ఉంటాయి, అంత పెద్ద కాస్ట్ ఏమి ఉంటాయి అన్నట్టుగా వచ్చి చూసాము. చూస్తే నేను అనుకున్నాను ఒక 600-700 ఉంటాయేమో అనుకున్నాను. అంటే ఇక్కడ తీరా ఇక్కడికి వచ్చి చూసేసరికి 1500 అని చెప్పి అన్నారనమాట. నేను సెలెక్ట్ చేసుకున్న పెద్దవి కూడా కాదు, ఇక్కడ కొంచెం పెద్దవి చూపిస్తున్నారులేండి, బట్ నేను సెలెక్ట్ చేసుకున్నవి అయితే పెద్దవి కాదు, చిన్న చిన్నవి సన్నగా ఉన్నవి నార్మల్గా ఉన్నవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ నా చేతుల్లో ఉన్నాయి చూసారా, ఇవైనా సరే సన్నగా ఉన్నవి కూడా, సన్నగా ఉన్నవైనా సరే కాస్ట్ ఎక్కువ పడతాయంట, 1500 అంట. అమ్మో అసలు వెండి రేట్లు ఎలా పెరిగిపోయాయండి నిజంగా. ఒకవేళ వెండి కొనుక్కొని పెట్టుకుందామన్నా మనం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు 50% పోతుంది. వెండి మీద ఇన్వెస్ట్ చేయలేము. అలానే కొనుక్కోవాలంటే చిన్న చిన్న చుట్లు అదే మెట్టెలు కొనుక్కోవడానికి కూడా అంతలా కాస్ట్ అంటారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
బంగారం వెండి మధ్యతరగతి వాళ్ళు కొనడం చాలా కష్టమేనండి. ఏదో చిన్న ఐటెం కొనుక్కుందామన్నా సరే అంతంత కాస్ట్లు ఉన్నాయన్నమాట. బట్ కొన్ని కొన్ని కొనుక్కోక తప్పదు, ఇంకేం చేయలేం వాటికి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ బ్యాంగిల్స్ శ్రీయాంశి పాపకి అమ్మ బాల త్రిపుర సుందరదేవి పూజ చేసుకుందాం అనుకుంటుంది. నేను నెక్స్ట్ పెట్టే vlogలో అయితే షేర్ చేస్తాను ఎలా చేసుకుంది ఏంటి అని చెప్పేసి. ఇవన్నీ కూడా ఈ vlog అసలు మొన్నే రావాలి, బట్ నాకు ఈ 2 డేస్గా వీడియోస్ పెట్టడం కుదరలేక నేను పెట్టలేదన్నమాట. పూజలు వాటి వల్ల అయితే పెట్టలేదు. ఇంకా అక్కడ కొంచెం షాపింగ్ చేసేసుకుని మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. నార్మల్గా అమ్మమ్మ ఏం చేస్తుంది ఏంటని చెప్పేసి ఏవో పువ్వులు ఏవో తీసుకుంది అమ్మ పూజవి అవి ఇవ్వడానికి అని చెప్పేసి వెళ్ళింది. నేను ఇంకా అమ్మతో పాటు వెళ్ళాను అనమాట. అలా ఆ రోజైతే గడిచింది. ఇది ఇంకా నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మార్నింగ్ లేచి నేనైతే స్నానం చేశాను. చేసేసి ఇలా నార్మల్గా ప్రసాదాలు అవి చేస్తున్నాను అనమాట. ఆ ముందు వ్లాగ్స్లో ఆల్రెడీ చూపించాను కదా, మేము దేవుడి ప్లేస్ వచ్చేసరికి ఈ చివరికి చిన్నగా పెట్టుకున్నాం అంతే. ఇంకా బయట పెట్టుకోవడానికి వీలు కాదు. ఎప్పుడైనా పూజలు అవి అయితే విడిగా పెట్టుకొని పూజ చేసుకుంటాము. పిల్లలు పీకేస్తారు అది ఇది అవ్వకుండా ఉంటుందని ఇంకా పైకి ఇలాగ చిన్న షెల్ఫ్లా అయితే పెట్టించుకున్నాము. అయితే ఇంకా అక్కడే దీపం అయితే పెట్టేసుకుంటాను డైలీ. సో ఈరోజు ఇంకా అమ్మవారిది కాబట్టి మనం పూజ చేసుకోవాలి సపరేట్గా కూర్చుని అంటే మళ్ళీ పీట వేసి అక్కడ కొంచెం డెకరేట్ చేసి అలా అయితే పెట్టుకోవాలి వరలక్ష్మి వ్రతానికి అలా విడిగా పెట్టుకున్నట్టుగా. ఇంకా నాకు అలా కరెక్ట్ కాదనిపించింది, ఎందుకంటే 3 డేస్ ఉంచుతాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఏంటంటే భోజనానికి అది పిలిచారు. సో ఇక్కడ పూజ చేసుకుని ప్రసాదాలు నైవేద్యం పెట్టి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాను.
ఇంకా అలా ఎందుకులే విడిగా పెట్టడం అని చెప్పి ఇందులోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం ఇందులోనే పెట్టేశాను. సరే ఎంతవరకు సింపుల్గా వీలైతే అంతవరకు పెట్టుకుందాం అన్నట్టుగా నేనైతే పెడుతున్నాను. మన ఛానల్లో హారర్ వీడియోస్కి వాటికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, thank you very much. But vlogs కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. చాలామంది వ్లాగ్స్ పెట్టండి అక్క, డైలీ రొటీన్ పెట్టండి అని అంటున్నారు. నేను పెట్టకపోవడానికి కారణం ఏంటంటే అంత నాకు రీచ్ వచ్చినట్టు అనిపించట్లేదు. సో మీరు సపోర్ట్ చేస్తాను అంటే ఖచ్చితంగా నేను డైలీ రొటీన్ పెడతాను, మీరు ఏ వీడియోస్ అడిగితే అవే పెడతాను. అదనమాట సంగతి అయితే. తర్వాత వచ్చేసి ఇక్కడ పువ్వులు అవి ముందు రోజు తెచ్చుకున్న పువ్వులు అవన్నీ కూడా పూజ కావాల్సింది తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు కిచెన్లోనే ఉంటుంది ఆ దేవుడి షెల్ఫ్ అనేది, ఇక్కడే చేసేసుకుంటాను అనమాట. కొంచెం ఇక్కడ సరిపోదు ప్లేస్, బట్ ఇంకా అలాగే నుంచుని అయితే చేసేసుకుంటున్నాను. చిన్నగా నాకు వీలైనంతలో నేను డెకరేట్ చేసి అయితే చేసుకున్నాను అనమాట. లేదు ఒకవేళ ఇంకా ఓపిక ఉంది అంటే సెపరేట్గా పెట్టేసుకోవచ్చు దేవుణ్ణి. బట్ ఇంకా అలా వద్దులే అనిపించింది, ఎందుకంటే పిల్లలు అస్తమాటు పీకడం అలా చేస్తూ ఉంటారు. పరమాన్నం చేస్తున్నా, అలాగే పులిహార చేస్తున్నా అనమాట. ఇంకా నాకు వీలైనట్టుగా సింపుల్గా నేనైతే దేవుడి మందిరాన్ని ఇలాగ నా దగ్గర ఉన్న పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను. ఒక మాల ఉంటే ఆ మాల పెట్టేసి మిగతా విడిపూలు ఉన్నాయి, మాల కట్టచ్చు, కట్టి పెట్టచ్చు. కాకపోతే అంత టైం లేదు, మా శ్రీయన్షి పాప లేస్తుంది. తర్వాత ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఒకటి వెళ్ళాలి భోజనానికి, ఇంకా అందుకనేసి ఇలాగా విడి పువ్వులనే జస్ట్ అలాగా పైన అయితే పేర్చేస్తున్నాను అనమాట. రోజుకి ఒకలాగా, 3 డేస్ కదా, 3 డేస్ ఒక్కొక్కలాగా అయితే నాకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకుందాం ఇలాగ పువ్వులతో అయితే అనుకున్నాను సింపుల్గా.
ఇంకా అలానే పెట్టేస్తున్నా అనమాట. వీడియో తీయడం పెద్దగా ఎక్కువసేపు కుదరలేదు, చూపిస్తాను లాస్ట్కి అసలు ఎలా డెకరేట్ చేశాను ఏంటని చెప్పేసి. సింపుల్గానే చేశానండి, పెద్దగా ఇదేం కాదు. ఈలోపు నాకు కుక్కర్ పెట్టేశాను కదా, అన్నం విజిల్స్ వచ్చేసాయి, ప్రెజర్ పోయింది. పోపు పెట్టేసి పులిహోర చేస్తున్నాను అనమాట. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా నాకు వెజిటేబుల్స్ అవి కూడా తెచ్చుకోవాలి, ఇంట్లోకి లేవు. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్కి కుదరట్లేదు అనమాట కొంచెం బయటకు తీసుకెళ్ళడానికి అని చెప్పేసి, తనకి బయట ఉంటాయి కదా, వెళ్ళిపోతున్నారు తను, ఇంకా తనకు కుదరట్లేదు. సర్లే అమ్మ వాళ్ళే భోజనానికి పిలిచారు కదా ఎలాగో అని చెప్పేసి, ఇంక ఇంట్లో కూడా దేవుడికి మనం చేసేది ఏముంది, కూరలు అవేమీ వండట్లేదు కదా, ప్రసాదాలే కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. అందుకే కరివేపాకు అది లేదు పులిహోరలో. సో ఇంకా నిమ్మకాయ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఒక పక్కనైతే స్టవ్ మీద పరమాన్నం పెట్టాను కదా, ఈ రెండు అనమాట. ఫస్ట్ డే నేను ప్రిపేర్ చేసిన ప్రసాదాలు వచ్చేసి, ఫస్ట్ డే అంటే ఫస్ట్ డే కాదండి, లాస్ట్ 3 డేస్ అనమాట. నవమి దశమి, సారీ అష్టమి నవమి దశమి 3 రోజులు అనమాట. ఇంకా అలా చేసుకుంటున్నాం. ఇంకా దేవుడిని అయితే ఇలా సింపుల్గా ఒక కలసంలాగా అయితే పెట్టేసుకున్నానండి. చిన్న చెంబు ఉంది, ఆ చెంబుకి నాకైతే బ్లౌజ్ పీస్ చిన్నగా పెట్టచ్చు, నాకు అలా పెట్టడం రాలేదు, అందుకే పెద్దగా పెట్టేసాను, చెంబు కనిపించట్లేదు కింద. ఇంకా మా హస్బెండ్ చిన్నగా పెట్టచ్చు కదా అన్నారు, కానీ నాకు అలా ఇంకా చిన్నగా పెట్టడం అయితే కుదరలేదు, అలా పెట్టాను. ఆ వెనకాల గోడంతా కూడా టైల్స్ పెట్టించామండి, దేవుడి టైల్స్ అన్నీ కూడా పడిపోయాయి అనమాట. అవన్నీ సెట్ చేయించాలి అంటే దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది. అవి ఏంటో ఒకేసారి అలా పడిపోయాయి అనమాట, కొత్తగా పెట్టినవే.
పడిపోయాయి. సరిగ్గా పెట్టలేదు పెట్టేవాళ్ళు. ఇంకా అప్పటి నుంచి పెట్టిద్దాం పెట్టిద్దాం అనుకుంటున్నాను, కానీ అవన్నీ తీసుకొచ్చి పెట్టించడం అవ్వట్లేదు. ఇంక ఇలా పూజ అయితే అయిపోయిందనమాట. పూజ అయిన తర్వాత దేవుడైతే ఇలా ఉన్నారు. నాకు వీలైనట్టుగా నేనైతే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతాం. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక అమ్మ అయితే ఈరోజు పులిహార, చక్కెర పొంగలి, కూర, పప్పు అయితే ప్రిపేర్ చేసిందండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. ఇంకా మా శ్రీయన్షి పాప అయితే కోన్ పెట్టమని అడిగింది అనమాట ఆ రోజు ఈవినింగ్. నెక్స్ట్ డే ఇలా పండగలు కదా అని చెప్పేసి పెట్టమని అడిగింది. పండగలని కాదులేండి, మాకు ఎవరో ఇచ్చారు కదా వాయనం, అందులో కోన్ ఉందన్నమాట. దీనికి కంటికి కోన్ కనిపిస్తే ఇంకా పెట్టేదాకా ఊరుకోదు, పెట్టిన తర్వాత కడిగేదాకా ఆగదు. చిన్నప్పుడు కోన్ పెట్టుకోవడం అంటే భలే ఉత్సాహంగా ఉండేదండి, చాలా నచ్చేది. బట్ సర్టెన్ ఏజ్ వచ్చినప్పటి నుంచి, అంటే ఒక ఇంటర్మీడియట్కి అలా వచ్చినప్పటి నుంచి నాకు అసలు కోన్ పెట్టుకోవడం నచ్చదనమాట, ఎందుకో తెలియదు. ఇంకా బర్త్డేస్ పండుగలు వచ్చినా కూడా పెట్టుకునే వాళ్ళం ఏం కాదండి. ఇప్పుడు మా శ్రీయన్షి పాప సరదా పడుతుంది. చిన్నప్పుడు మాత్రం భలే ఇంట్రెస్ట్ ఉండేది, స్కూల్ డేస్లో ఉన్నప్పుడు పెట్టుకునేదాన్ని. ఇంకా చాలా మందికి పెట్టేదాన్ని కూడా పక్కన వాళ్ళకి. ఇప్పుడు అసలు అలవాటు తప్పిందంటే మా శ్రీయన్షి పాప ఏమో కదుపుతూనే ఉంది.